దైవత్వాన్ని వివిధ రూపాల్లో అనుభూతి చెంది ప్రతి మనిషిలోనూ పరమాత్మ నిండుగా ఉన్నాడని నమ్మిన యోగి, అన్ని వర్గాల ప్రజలకు ఆధ్యాత్మిక మార్గం ద్వారా ముక్తి పొందడానికి కృషి చేసిన గొప్ప మహనీయుడు శ్రీ రామకృష్ణ పరమహంస. ఆ కాలంలో బెంగాల్లో బ్రహ్మ సమాజం, క్రైస్తవ మత వ్యాప్తి చాలా ఎక్కువగా ఉండేది. అలాంటి సమయంలో వారు తన ఆధ్యాత్మికతతో హైందవ ధర్మాన్ని పునరుజ్జీవింపజేశారు. రామకృష్ణుల వారు 1836వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీన పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లా కామర్పూర్కూర్లో జన్మించారు. తల్లిదండ్రులు ఖుదీరామ్ చటోపాధ్యాయ, చంద్రమణి దేవి. శ్రీ రామకృష్ణ పరమహంసను చిన్నప్పుడు గదాధర్ అనే పేరుతో పిలిచేవారు. చిన్ననాటి నుంచే గదాధర్లో ఆధ్యాత్మిక భావనలు ఎక్కువగా ఉండేవి. చిన్నప్పుడే రామాయణం, మహాభారతం, పురాణాలు అధ్యయనం చేశారు. తండ్రి మరణంతో కుటుంబమంతా 1852లో కోలకత్తాకు మారింది. దక్షిణేశ్వర్లో ఉన్న కాళికామాత ఆలయ పనుల్లో తన అన్నగారికి గదాధర్ సహకరిస్తూ ఉండేవారు. ఆ సమయంలోనే 1859లో వీరికి 5 ఏండ్ల వయసున్న శారదామాతతో వివాహం జరిగింది. యుక్త వయసు పిమ్మట దక్షిణేశ్వరంలో భర్తను చేరారు శారదామాత. తన అన్నగారు దక్షిణేశ్వర కాళీ ఆలయ పూజారిగా ఉండగా గదాధర్కు అమ్మవారి అలంకరణ బాధ్యత అప్పగించారు. 1856లో అన్నగారి మరణంతో గదాధర్ ఆలయ ప్రధాన అర్చకునిగా నియమితులయ్యారు. దక్షిణేశ్వర్ కాళీమాత ఆలయ నిర్మాత రాణి రాష్మోణి అల్లుడు మాధుర్ బాబు గదాధరుని అలౌకిక ఘట్టములను చూసి కుటుంబంలో రాముడు పేరును బట్టి రామకృష్ణ పేరుతో పిలవసాగారు. కాళీమాత అనుగ్రహపాత్రుడైన రామకృష్ణుల వారు అనేక మార్మిక, సిద్ధ, కుండలిని, తంత్ర విద్యలన్నింటినీ సాధన చేసి తనలో ఇముడ్చుకున్న యోగి. 1864లో మహానిర్వాణి అఖాడాకు చెందిన నాగసాధువు తోతాపురి దక్షిణేశ్వర్ సందర్శించారు. శ్రీ రామకృష్ణ పరమహంసను జాగ్రత్తగా పరిశీలించారు. అనేక విషయాలపై ముచ్చటించారు. ఆయనలోని భక్తికి మెచ్చుకున్నారు. చివరికి పంచవటిలో శ్రీ రామకృష్ణ పరమహంసకు తోతాపురి దీక్షనిచ్చారు. ఆ తర్వాత 1866లో ఇస్లాం, క్రైస్తవాన్ని కూడా అధ్యయనం చేశారు. 1881లో స్వామి వివేకానంద శ్రీ రామకృష్ణ పరమహంసను కలుసుకున్నారు. 1882లో స్వామి వివేకానంద దక్షిణేశ్వర్ వెళ్ళి శ్రీ రామకృష్ణ పరమహంసను మరోసారి కలుసుకున్నారు. ఆ సమయంలోనే అనంతమైన దివ్య కాంతి రూపంలో దైవాన్ని శ్రీరామకృష్ణులు వివేకానందులకు చూపారు. అప్పటి నుంచి వివేకానందుడిలో ఆధ్యాత్మిక మార్పు ప్రారంభమైంది. 1884లో తండ్రి మరణం తర్వాత కుటుంబానికి ఆర్థిక సమస్యలు నుంచి గట్టెక్కించాలని స్వామి వివేకానంద తన గురువైన శ్రీ రామకృష్ణ పరమహంసను ప్రార్థించారు. స్వయంగా కాళీమాతనే ప్రార్థించాలని ఆయన 3 సార్లు స్వామి వివేకానందను ఆలయంలోకి పంపారు. అయితే 3 సార్లు కూడా విచిత్రంగా భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను మాత్రమే స్వామి వివేకానంద కోరుకున్నారు. ఆ తర్వాత గురు సన్నిధిలో స్వామి వివేకానంద అనేక ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకున్నారు. ఎందరో బ్రహ్మ సమాజ సభ్యులు రామకృష్ణుని తత్వం ఉన్నతమైనది అని భావించి శిష్యులుగా చేరి అప్పటి బెంగాల్ సమాజానికి ఒక నవీన మార్గం పరిచయం చేశారు. 1886లో రామకృష్ణుల వారు క్యాన్సర్తో బాధపడుతూ తన మార్మిక ఆధ్యాత్మిక దివ్య శక్తులను ప్రియ శిష్యుడు స్వామి వివేకానందకు ధారపోసి శరీరమును వదిలిపెట్టారు. ఆ తర్వాత స్వామి వివేకానంద రామకృష్ణుల తత్వవ్యాప్తికి ఎంతో కృషి చేశారు. ఇందులో భాగమే వివేకానందుల సుప్రసిద్ధ చికాగో ప్రసంగం. అనంతరం ముఖ్య శిష్యులతో కలిసి 1897లో రామకృష్ణ మిషన్ ప్రారంభించి సేవా తత్పరతతో నిర్వహించారు. ఈ సంస్థ నేటికి విశేష సేవలు అందిస్తోంది. తన జీవితం మొత్తం ఆధ్యాత్మిక సేవలోనే గడిపి హిందూ ధర్మాన్ని పునరుజ్జింపజేసిన రామకృష్ణుల వారు మనందరికీ నిత్యస్మరణీయులు.